హలో అండి, నమస్తే, welcome back to our channel. మీ అందరూ చినాన్ జార్జెట్ అడుగుతున్నారుగా, అందులో మంచి లేటెస్ట్ మోడల్స్ అయితే తెప్పించేశానండి. సో చూడండి ఒకసారి, ఇదిగోండి, ఇదంతా కూడా బర్డ్స్ మొత్తం weaving concept and blouse plain వచ్చేస్తుందండి. ఇలాగా సింపుల్గా శారీ అంతా కూడా ఇదిగోండి ఇలా వస్తుంది. ఎంత బాగున్నాయో saris, light weight small border కాన్సెప్ట్లో జస్ట్ మీకు 2500లో మనకి ఈ శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయి వీటిల్లో, వన్ బై వన్ అయితే చూద్దాం. సో బ్లాక్ కాంబినేషన్లో మొత్తం కూడా మీనా డిజైన్ వస్తుందండి. ప్యూర్ బ్లాక్ అయితే వస్తుంది, ఎక్స్ట్రాడినరీ ఉంది ఈ శారీ కూడా. అండ్ పళ్ళు వస్తుంది, అలాగే బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చేస్తాం మ్యామ్, హ్యాండ్కి బార్డర్ వస్తుంది. రిమైనింగ్ శారీ అంతా కూడా ఆల్ ఓవర్ డిజైన్ కాన్సెప్ట్లో మనకి లైట్ వెయిట్లో వచ్చేస్తాయి శారీస్. మరొకటి పెసర్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో డిఫరెంట్గా ఉన్నాయండి, అన్నీ కూడా చాలా డిఫరెంట్ కాన్సెప్ట్. ఈ డిజైన్స్ అసలు మీరు ఎక్కడ కూడా యూట్యూబ్లో చూసి ఉండరు నాకు తెలిసి. అండ్ బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చేస్తాడండి. బ్లౌజ్ వచ్చేసి ఇలాగ ప్లెయిన్, హ్యాండ్కి బార్డర్ కనిపించేలా చూపించండి. నెక్స్ట్ శారీ యొక్క డిజైన్ అంతా కూడా ఇదిగోండి ఇలా వచ్చేస్తుంది. శారీ డిజైన్ అంతా కూడా చూడండి ఎంత యూనిక్ డిజైన్స్ మొత్తం కూడా కాన్సెప్ట్. చినాన్ జార్జెట్ మనకి హైట్ లెంత్ కూడా చాలా పెద్దవి వస్తాయండి, ఇబ్బంది ఏం లేదు, చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు. 2500. అండ్ నెక్స్ట్ వన్ అండి, ఆరెంజ్ కలర్ కాంబినేషన్. ఇది బోర్డర్లెస్ కాన్సెప్ట్లో మనకి ఇలా వస్తుంది. మొత్తం వీవింగేనండి. ఈ డిజైన్ ఏదైతే ఉందో అదంతా వీవింగ్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. ప్లెయిన్ కాన్సెప్ట్లో బ్లౌజ్ అయితే ఇస్తాడు. హ్యాండ్కి ఇదిగోండి ఈ డిజైన్ వస్తుంది హ్యాండ్కి వచ్చేసి. రిమైనింగ్ శారీ యొక్క డిజైన్, శారీ డిజైన్ చూపించండి అమ్మ ఒకసారి. శారీ డిజైన్ వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది, డిఫరెంట్గా వస్తుంది శారీ డిజైన్ కూడా వచ్చేసి. అండ్ ఈ శారీ కాస్ట్ అయితే 2200 మాత్రమే. మరొకటి అండి, అసలు ఎంత బాగుందో, మెరూన్ షేడ్లో కూడా మనకి బొట్టు కలర్ అని అడుగుతున్నారు చాలామంది. డిఫరెంట్ షేడ్ అనమాట ఇది, చాలా అంటే చాలా ఎక్స్ట్రాడినరీ ఉంది డిజైను. ఇదిగోండి మీకు బ్యాక్ సైడ్ వీవింగ్ అనేది కూడా చూడొచ్చు, zari and thread weaving. And blouse వచ్చేసి ఇలాగా హ్యాండ్కి బార్డర్ వస్తుంది. అండ్ అలాగే శారీ అంతా కూడా డిజైన్ అనేది చూసుకున్నట్లయితే ఇదిగోండి 25 అండి, 2500 మ్యామ్ శారీ కాస్ట్. మరొక డిజైన్ అనమాట పర్పుల్ కలర్ కాంబినేషన్లో. సో చాలా బాగుంది. ఇదే కాంబినేషన్ ఇందాక ఆరెంజ్ చూసాము, ఇది వచ్చేసి చూపించమ్మా. బ్లౌజ్ వచ్చేసి ప్లెయినే వస్తుందండి. ఇదిగోండి హ్యాండ్కి బార్డర్ వస్తుంది. అండ్ రిమైనింగ్ శారీ డిజైన్ అంతా కూడా ఇదిగోండి ఇలా వచ్చేస్తుంది. శారీ యొక్క డిజైన్ అంతా మనకి ఇలాగా జస్ట్ ఓన్లీ 2200 ఈ శారీ. మరొక బ్యూటిఫుల్ శారీ అండి, ఇదిగోండి ఇలా వస్తుంది మనకి. టీల్ బ్లూ అంటారు, లేదు అంటే ఇది పౌడర్ బ్లూ కింద కూడా వస్తుంది. ఈ శారీ కలర్ కాంబినేషన్ అయితే మాత్రం ఎక్స్ట్రాడినరీ ఉంది. ఓకే, సో ఇలా వస్తుంది. దీనిలో పళ్ళు అండి, ఇది వచ్చేసి మనకి మైసూర్ క్రేప్ వస్తుంది ఫ్యాబ్రిక్. అండ్ బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చేస్తాడు, హ్యాండ్కి వచ్చేసి బోర్డర్ అయితే ఇస్తున్నాడు మ్యామ్. ఈ శారీ కాస్ట్ వచ్చేసి జస్ట్ ఓన్లీ 1999లో వచ్చేస్తుంది మ్యామ్ ఈ శారీ. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైజెస్ ఉన్నాయి, క్లియర్గా వినండి, విని దాన్ని బట్టి మీకు ఏది కావాలంటే అది సెలెక్ట్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొకటి, ఇది కూడా మనకి చినాన్ జార్జెట్ వస్తుంది శారీ. అండ్ ఇది పళ్ళు కాన్సెప్ట్, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఇచ్చేస్తాడు మ్యామ్. బ్లౌజ్ ప్లెయిన్ వైన్ షేడ్లోనే హ్యాండ్కి బార్డర్ వస్తుంది. శారీ అంతా కూడా హెవీ డిజైన్ ఆల్ ఓవర్ అయితే ఇచ్చేస్తాడు.
సో ఇలా వస్తుంది శారీ యొక్క డిజైన్ వచ్చేసి. ఇది కూడా మీకు 2200లోనే వచ్చేది. మరొక అద్రిపోయే డిజైన్ అండి. సో ఎంత బాగుందో, గ్రీన్లో కూడా different shade and different design. Light weight వస్తాయండి శారీస్ కూడా చక్కగా. అండ్ బ్లౌజ్ వచ్చేసి బుటీస్ వచ్చిందా, ప్లెయినా? కాదు, ప్లెయినే, ప్లెయిన్ బ్లౌజ్ అండి. ఇదిగోండి, హ్యాండ్కి బార్డర్ వస్తుంది ఇలాగా. అండ్ రిమైనింగ్ శారీ డిజైన్ చూపించండి. శారీ డిజైన్ వచ్చేసి ఇదిగోండి ఇలా ఉంటుంది. చాలా యూనిక్గా ఉన్నాయి మ్యామ్. జస్ట్ 25 మాత్రమే. నెక్స్ట్ వన్ అండి, బ్లాక్ కాంబినేషన్లో మరొక డిజైన్ అయితే వస్తుంది. సూపర్ ఉంది శారీ అయితే. అండ్ పళ్ళు వస్తుంది, అలాగే బ్లౌజ్ ప్లెయిన్ అండి, హ్యాండ్కి బార్డర్ వస్తుంది. రిమైనింగ్ శారీ అంతా కూడా ఇదిగోండి ఈ కాంబినేషన్లో మనకి శారీ చాలా చాలా డిఫరెంట్గా ఉంది. 2500 మాత్రమే ఈ శారీ కాస్ట్.